Transgender Persons Protection of Rights Bill two thousand nineteen, transgender వ్యక్తుల హక్కుల పరిరక్షణ బిల్లు రెండు వేల పంతొమ్మిది గత ఆగస్టులో లోక్సభలోను, రెండు రోజుల కిందట రాజ్యసభలోనూ పాస్ అయి ప్రస్తుతం రాష్ట్రపతి ఆమోదానికై వేచి ఉంది. ఈ నేపథ్యంలో అసలు ట్రాన్స్జెండర్స్ అనగా ఎవరు, వారికై ఈ చట్టం ద్వారా కల్పించబడుతున్న సదుపాయాలు, హక్కులు ఏంటి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా చట్టంలో పొందుపరిచిన విధంగా ట్రాన్స్జెండర్స్ అనగా లేదా ట్రాన్స్జెండర్ పర్సన్స్ అనగా ఎవరైతే వారు పుట్టినప్పుడు నిర్దేశించిన లైంగిక లక్షణాలకు భిన్నంగా లైంగిక ప్రవృత్తి కలిగి ఉంటారో లేదా లైంగిక లక్షణాలు చూపుతున్నారో వారిని ట్రాన్స్జెండర్లుగా నిర్వచిస్తారు. ఈ నిర్వచనం పరిధిలో intersexuals, bisexuals, gays, lesbians, kinnars, hijras, gender queers వీరందరూ చేర్చబడతారు. అంతేకాకుండా trans women, trans men and intersexual variations కలిగిన వారందరినీ కూడా ఈ నిర్వచనం పరిధిలోకి తీసుకురాబడతారు. మొట్టమొదటిసారిగా ఒక చట్టం ద్వారా ట్రాన్స్జెండర్ గుర్తింపుని ఈ వర్గాల వారందరూ పొందుతున్నారు. రెండు వేల పదకొండు జనగణన ప్రకారం భారతదేశంలో నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మంది తమను తాము ట్రాన్స్జెండర్లుగా నమోదు చేసుకున్నారు. అయితే ఈ అధికారిక లెక్కలతో పోలిస్తే వీరి సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుందని ఒక అంచనా. ట్రాన్స్జెండర్లు సమాజంలో ఒక సామాజిక వెలికి, నిర్లక్ష్యానికి, వివక్షకు గురవుతున్నారు. వారికి అందాల్సిన అవకాశాలు, వారికి వారికి వర్తించాల్సిన హక్కులు మృగ్యమైపోయాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ట్రాన్స్జెండర్లకు సంబంధించి రెండు వేల పద్నాలుగు NALSA National Legal Services Authority కేసులో కొన్ని కీలక నిర్దేశాలు జారీ చేసింది. నల్సా కేసు వర్డిక్ట్ ప్రకారం ట్రాన్స్జెండర్లను ప్రభుత్వం థర్డ్ జెండర్గా గుర్తించాల్సి ఉంటుంది. అదేవిధంగా రైట్ టు జెండర్ ఐడెంటిటీ అనేది ఆర్టికల్ ట్వంటీ వన్లోని రైట్ టు లైఫ్లో భాగంగా అంతర్భాగంగా ఉంటుంది. ట్రాన్స్జెండర్లు తమని తాము థర్డ్ జెండర్గా గుర్తించుకునే హక్కు ట్రాన్స్జెండర్లకు కల్పించబడుతుంటుంది. ప్రభుత్వం ట్రాన్స్జెండర్ల సంరక్షణ కోసం, ట్రాన్స్జెండర్లకు అవకాశాలు అందించడం కోసం వారికి విద్యా సంస్థల్లోనూ ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ రిజర్వేషన్లు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. వారి సంక్షేమం కోసం ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. ఇతరులకు వర్తించినట్లుగానే ప్రాథమిక హక్కులు ట్రాన్స్జెండర్లకు కూడా వర్తిస్తాయి అన్నది సుప్రీంకోర్టు తీర్పు యొక్క సారాంశం. సుప్రీంకోర్టు తీర్పుకు తీర్పులకు అనుగుణంగా భారత ప్రభుత్వం ప్రస్తుతం Transgender Persons Protection of Rights బిల్లుని తీసుకొచ్చింది. ఈ బిల్లులో లేదా ఈ కాబోయే చట్టంలో ట్రాన్స్జెండర్లు అనే వారిని నిర్వచించారు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా trans women, trans men, intersexual variations కలిగిన వాళ్ళు, అదేవిధంగా సోషియో కల్చరల్ ఐడెంటిటీస్ కలిగిన కిన్నర్లు, హిజ్రాలు వీరందరూ ఈ నిర్వచనం పరిధిలోకి వస్తారు.
ముందుగా వీరు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్కి అప్లై చేసుకొని తద్వారా ట్రాన్స్జెండర్ గుర్తింపు కార్డుని పొందాల్సి ఉంటుంది. ఇందుకోసం ఏ రకమైన సెక్సువల్ రీఅసైన్మెంట్ సర్జరీస్ అంటే లింగ మార్పిడి సర్జరీస్ కానీ ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం లేదు. సెల్ఫ్ పర్సీవ్డ్ ఐడెంటిటీ, తమను తాము థర్డ్ జెండర్లుగా గుర్తించుకుంటూ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్కి అప్లై చేసుకుంటే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ వారికి గుర్తింపు కార్డుని జారీ చేస్తారు. ఆ గుర్తింపు కార్డుని చూపిస్తూ వారికి వర్తింపజేసే సదుపాయాలు లేదా వారికి వర్తించే హక్కుల్ని ఈ ట్రాన్స్జెండర్లు పొందగలుగుతారు. ఇక రెండోది వివక్షను నిషేధించడం. ట్రాన్స్జెండర్ల పట్ల అన్ని రకాల వివక్షను ఈ చట్టం నిషేధిస్తుంది. విద్యావకాశాల్లోనూ, ఉద్యోగ అవకాశాల్లోనూ, అదేవిధంగా పబ్లిక్ ప్లేసెస్కి సంబంధించిన యాక్సెస్లోను, నివాసానికి సంబంధించిన యాక్సెస్లోను, అంతేవిధంగా ఇతర అవకాశాలకు సంబంధించి అన్ని రకాల వివక్షను ఈ చట్టం నిర్దేశిస్తుంది. ఎవరైతే వారి పట్ల వివక్షను కలిగి ఉంటారో, వివక్షను చూపిస్తారో, వారిని వారి ఆవాసం నుంచి తరిమేస్తారో, వారిని బలవంతంగా వెట్టి చాకిరీ చేయిస్తారో వారందరూ కూడా శిక్షార్హులు. ఆరు ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు వారికి శిక్ష విధించే అవకాశం లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి దఖలు చేయబడింది. ఇకపోతే విద్యావకాశాలు చూసుకుంటే ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ట్రాన్స్జెండర్లను కూడా గుర్తిస్తూ వారికి సమానమైన విద్యావకాశాలు కల్పించాలని, సమ్మిళిత విద్యను ప్రోత్సహించాలని ఈ చట్టం చెబుతోంది. వారికి ప్రత్యేకంగా రీక్రియేషన్ ఫెసిలిటీసు, ఇతర విద్యార్థులతో కలిసిపోయేలా అవకాశాలు ఇవన్నీ కల్పించాల్సిన బాధ్యత విద్యా సంస్థల మీద ఉంది. రెండోది ఉద్యోగ అవకాశాలు. ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ ప్రైవేటు ఉద్యోగాల్లోనూ ట్రాన్స్జెండర్ల పట్ల ఏ రకమైన వివక్షను చూపించరాదని చెప్పి చట్టం చెబుతోంది. వారు పనిచేసే ప్రదేశాలలో వారికి సంబంధించిన కంప్లైంట్స్, వారికి సంబంధించిన గ్రీవెన్సెస్ ఏవైనా ఉంటే వాటిని అడ్రస్ చేయడానికంటూ ఒక కంప్లైంట్ ఆఫీసర్ని ఖచ్చితంగా ప్రతి ఆర్గనైజేషన్లో, ప్రతి సంస్థలోనూ ఏర్పాటు చేయాలని చట్టం నిర్దేశిస్తోంది. ఆ తర్వాత సంక్షేమ పథకాలు. ఇతర వర్గాలకు వర్తించినట్లుగానే ట్రాన్స్జెండర్ల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా సంక్షేమ పథకాలు చేపట్టాలని, ఆ సంక్షేమ పథకాలు ఎలాంటి వివక్ష లేకుండా అందరికీ వర్తించేలా చూడాలని చట్టం నిర్దేశిస్తోంది. రైట్ టు రెసిడెన్స్, ఆవాస హక్కు. ట్రాన్స్జెండర్లు వారి ఇంట్లో వారికి నివసించే హక్కు, వారి పట్ల వారి కుటుంబ సభ్యులు ఎలాంటి వివక్ష చూపించరాదని చెప్పి చట్టం నిర్దేశిస్తుంది. ఏదైనా కారణం చేత కుటుంబ సభ్యులు ఆ ట్రాన్స్జెండర్ల సంరక్షణను చేపట్టలేనప్పుడు వారికి ప్రభుత్వం కోర్టు ఆర్డర్ ద్వారా పునరావాసాన్ని కల్పించాల్సిన బాధ్యత ఉంది. అయితే ఈ చట్టానికి సంబంధించి కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. మొదట రైట్ టు సెల్ఫ్ ఐడెంటిటీ లేదా right to gender determination or right to gender identity. ప్రస్తుతం సమాజంలో ట్రాన్స్జెండర్ల పట్ల సెన్సిటైజేషన్ చాలా తక్కువగా ఉంది. అనేక రకాల వివక్షకు, అనేక రకాల నిర్లక్ష్యానికి వారు గురవుతున్నారు. ముందుగా ప్రజల్లో ట్రాన్స్జెండర్ల పరిస్థితుల పట్ల, ట్రాన్స్జెండర్లకు కావాల్సిన గౌరవం పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది.